వాళ్ళపైన సభలోనే దాడి చేయడం నీచంగా మాట్లాడడం వాళ్ళ మనోభవాలు దెబ్బతీయడం ఇవన్నీ చేసే పరిస్థితికి వచ్చారు ఇక్కడే నాయకులు నేను చూశాను ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఇరవై మూడు మంది గెలిచాం జనసేన లేరు బీజేపీ లేరు కానీ ఆ ఇరవై మూడు మందిని గెలిచినాక ఇదే అసెంబ్లీకి వస్తే వాళ్ళు ప్రవర్తించిన తీరు మీరు చూస్తే చాలా బాధాకరంగా ఆ రోజు పనిచేసే పరిస్థితికి వచ్చారు రోజు ఒక్క విషయం మీరు చూస్తే నేను కూడా ఇదే హౌస్లో చాలా బాధపడిన సందర్భం రోజు మెంబర్స్ అందరం ఉన్నాం నన్ను గురించి నా కుటుంబాన్ని గురించి ఇష్టానుసారంగా మాట్లాడితే కనీసం యాక్షన్ తీసుకోవడానికి నాకు మైక్ ఇవ్వని అడిగాను మేము నిరసన తెలియజేసి వెళ్తామని మైక్ అడిగితే మైక్ ఇవ్వలేదు ఇవ్వకుండా మీరు చూస్తే మామూలు సంఘటన కాదు ఆ రోజు నేను ఒక మాట చెప్పాను ఇది గౌరవ సభ కాదు మీరు నాకు మైక్ కూడా ఇవ్వడం లేదు మైక్ ఇవ్వకపోయినా నేను స్టేట్మెంట్ ఇవ్వాలి కాబట్టి ఇచ్చి రికార్డు కోసం అని చెప్పి గట్టిగా లేచి ఇదే సీట్లో కూర్చొని ఆ రోజు నేను చెప్పింది అదే వర్డ్స్ మీకు రిపీట్ చేస్తున్నాను నేను స్టేట్మెంట్ ఇవ్వాలనుకున్నా మీరు మైక్ ఇవ్వకుండా చేశారు అయినా నాకు బాధ లేదు మళ్ళీ చెప్తున్నా కానీ ఈ హౌస్ కు అవసరం లేదు ఇది ఒక కౌరవ సభ గౌరవ సభ కాదు ఎలాంటి కౌరవ సభలో నేనుండనని మరొక్కసారి చెప్తూ మీకు నమస్కారం ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్న నా అవమానం మీరు అందరూ అర్థం చేసుకుని నిండు మనసుతో ఆశీర్వదించాలని కోరుతూ ఈ సభ నుంచి వాకౌట్ చేస్తున్నానని చెప్పి వాకౌట్ చేసి బయట ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాను ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే నా జీవితంలో ఇది తొమ్మిదవసారి నేను వెళ్ళాలి ఈ రాష్ట్రంలో తెలుగు జాతిలో నాకు వచ్చిన అవకాశాలు ఏ నాయకుడికి రాలేదు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాను ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాను పదహైదు సంవత్సరాల అపోజిషన్ పార్టీ లీడర్గా పనిచేశాను కానీ తిరుపతిలో నా పైన దాడి జరిగి ఇరవై నాలుగు క్లేమోవర్ మైండ్స్ నా మీద బ్లాస్ట్ చేశాను ఆ రోజు కూడా నా కళ్ళలో నిడాలేదు మొట్టమొదటిసారిగా ఎలాంటి సంబంధం లేని నా సన్ సతీమణి పైన ఆరోపణలు చేశారు ఆ ఒక్కరి పైన కాదు ఈ రాష్ట్రంలో ఆడపడుతున్న అందరిపై గౌరవంగా బ్రతికే ఆడబిడ్డలందరినీ అవమానం చేయడం సోషల్ మీడియాలో పెట్టడం క్యారెక్టర్ అసోసియేషన్ చేయడం ఇలాంటి చాలా సంఘటనలు జరిగాయి దానికి పరాకాష్టగా మరో శాసనసభ్యులు కానీ కొంతమంది అయితే భవానీ శాసన సభలో సభ్యురాలుగా ఉండి ఎన్నో పోస్టింగ్స్ పెట్టే పరిస్థితికి వచ్చారు అలాంటి సంఘటనలు చూసిన తర్వాత ఫస్ట్ టైం నా జీవితంలో ఆడబిడ్డల కోసం ఇలాంటి హననాన్ని చేశారని బాధపడుతూ కంటతడి పెట్టాను ఆ రోజే అనుకున్నా ఇలాంటి పార్టీ ఈ రాష్ట్రానికి అరిష్టం ఇలాంటి వ్యక్తిత్వం ఉండకూడదు మళ్ళీ ఈ రాష్ట్రాన్ని గౌరవ సభ చేసి నడిపించే వరకు నేను పనిచేస్తానని చెప్పి ఒక శపథం చేశాను ఆ శపథం ప్రకారమే ప్రజలు గెలిపించారు వచ్చాను ఈరోజు రెండు సంవత్సరాల తర్వాత ఆ రోజు నేను వెళ్ళింది రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ పంతొమ్మిదో తర్వాత ఆ వెళ్ళాను నిన్న మీ అందరి ఆఫీసులతో ప్రజలందరి యొక్క ఆమోదంతో ఈ సభలోకి ఎంటర్ అయ్యాం నాకు జరిగిన అవమానం కానీ ఆడబిడ్డలకు జరిగిన అవమానం కానీ భవిష్యత్తులో ఎవరికి జరగకుండా కాపాడే బాధ్యత ఈ అసెంబ్లీ తీసుకోవాలని నా గౌరవాన్ని కాపాడిన ప్రజానికానికి మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు